జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. వజ్ర టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాస ఫలితం కార్యక్రమానికి స్వాగతం. 2025 సెప్టెంబర్ నెలలో 12 రాసుల వారికి మాస ఫలితాలు. అసలు సెప్టెంబర్ మాసం అన్నటువంటిది భాద్రపద ఆశ్వీజ మాసాల యొక్క కలయిక అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సెప్టెంబర్ నెల 1వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు భాద్రపద మాసం ఉంది. ఆ తర్వాత ఆశ్వీజ మాసం ఉంది. ఇక గ్రహాల స్థితిగతులు వాటి సంచారంగా పరిశీలిస్తే ఈ సెప్టెంబర్ మాసంలో ప్రధానంగా సూర్య భగవానుడు గ్రహరాజు సెప్టెంబర్ నెల 16 వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశించి తన సంచారాన్ని ముందుకు తీసుకెళ్తాడు. అలాగే కుజగ్రహము సెప్టెంబర్ నెల 14 వరకు కన్యారాశిలో సంచారం చేసి ఆ తర్వాత 14 తర్వాత తులారాశిలోకి ప్రవేశించి ఆయన సంచారాన్ని ముందుకు వెళ్తాడు. అలాగే బుధగ్రహము సెప్టెంబర్ 15 వరకు సింహరాశిలో, ఆ తర్వాత కన్యారాశిలో. ఇక గురువు మిథున రాశిలోనే తన సంచారాన్ని ఇదివరకు ఎలాగా సంచారం కొనసాగిస్తున్నాడో అలాగే సెప్టెంబర్ మాసం అంతా కూడా మిథున రాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. శుక్రుడు సెప్టెంబర్ 14 వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోకి ప్రవేశించి ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఇక శని భగవానుడు యథావిధిగానే మీనరాశిలో సంచారం కొనసాగుతుంది. రాహుకేతువులు కూడా రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో వారి యొక్క సంచారం ముందుకు వెళ్తారు. సింహరాశి వారు 2025 సెప్టెంబర్ మాసంలో సింహరాశి వారికి వారి యొక్క మాస ఫలితాలు. ఈ సింహరాశి వారికి కూడా ఈ సెప్టెంబర్ మాసంలో 50% సుఫలితాలు, 50% ప్రతికూల ఫలితాలకు అవకాశం ఉంది. అనగా 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, 4 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ముఖ్యంగా 2025 సెప్టెంబర్ మాసంలో సింహరాశి వారికి చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు సెప్టెంబర్ 14 తర్వాత తృతీయ భావంలోనికి ఆయన తులారాశిలోనికి రావడం వల్ల జన సహకారంతో పాటు వ్యవసాయ సంబంధమైనటువంటి అనుకూలత కనిపిస్తుంది. అనగా వ్యవసాయ రంగంలో పనిచేసే రైతులకి లాభాలు వచ్చే సందర్భం కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే వాహన సంబంధమైనటువంటి వ్యాపారాలు కూడా అనుకూలత కనిపిస్తుంది. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలోను మరియు ద్వితీయంలోను అనగా సింహ కన్యారాశుల్లో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది, వ్యాపారాభివృద్ధి బాగుంటుంది, రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది, ఆర్థికంగా బలపడతారు. పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా లాభంలో అనగా మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ ఆలోచనలు కలిసి వస్తుంది. సంతానం విషయంలో సుఫలితాలు అందుకుంటారు. అనుకోకుండా ఒక నూతన అవకాశం కానీ ఒక లాభాన్ని కానీ విద్యా సంబంధమైన విషయాల్లో మంచి ఫలితాలు కానీ అందుకుంటారు. తృతీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు కర్కాటక సింహరాశుల్లో ఆయన అనగా వ్యయములోను జన్మరాశిలో సంచరించడం వల్ల స్త్రీజన సహకారంతో ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. మంచి ఫలితాలను అందుకుంటారు. కుటుంబ సౌఖ్యము, విందు వినోదాల్లో పాల్గొంటారు. మంచి లాభాలు కూడా పొందగలుగుతారు. మరి 2025 సెప్టెంబర్ మాసంలో ఈ సింహరాశి వారికి కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 50% శుభఫలితాలను అందిస్తున్నాయి. అలాగే ప్రతికూలంగా కూడా జన్మరాశ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా జన్మరాశిలోను ద్వితీయములోను అనగా సింహ కన్యా రాశిలో సంచరించడం వల్ల దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. లేకపోతే ఉద్యోగంలో స్థానచలనాలకు అవకాశం ఉంది. లేకపోతే గృహాల్లో మార్పు కనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు, తండ్రితో కానీ రాజకీయ నాయకులతో కానీ లేక అధికారులతో కానీ అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు అష్టమములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ కారణం చేత అనారోగ్య సమస్యలు కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు కనిపిస్తుంది. కొన్ని పోటీ ప్రపంచంలో మీరు వెనుకడుగు వేయడానికి అవకాశం ఉంది. పనివారి సహకారం కూడా మీకు తగ్గిపోతుంది. ఇక జన్మరాశిలో సింహములో కేతువు, సప్తమములో కుంభరాశిలో రాహు సంచారం ప్రబల కాలసర్ప దోషాన్ని సూచిస్తుంది. సింహరాశి వారు 2025 సెప్టెంబర్ మాసంలో తప్పనిసరిగా ఈ జన్మరాశిలో ఉండే కేతువు, సప్తమలో ఉండేటువంటి రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అలాగే అష్టమ శని దోషం మిమ్మల్ని ఇబ్బంది పెడుతోంది కనుక శనీశ్వర దర్శనం మీకు ఎంతగానో ఉపశమనం కలిగిస్తుంది. అవకాశం లేని వారు ప్రతి శనివారము ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. నల్ల ద్రాక్షను వయోవృద్ధులకు దానం చేయండి. అలాగే జన్మరాశిలో రవి సంచారం వల్ల మీరు ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నారు కనుక ప్రతిరోజు సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోండి. ఆదిత్య హృదయం పారాయణం చేయండి. ఎర్రటి పండ్లను దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.